వడ్డర జాతి ఆశాకిరణం వడ్డె ఓబన్న రెండు వందల పదిహేడవ జయంతి వేడుకలను జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ హాజరై ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అట్టడుగు వర్గాల అభ్యున్నతి ధ్యేయంగా పోరాడిన యోధుడు వడ్డె ఓబన్న అని తన పోరాట పటిమను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ తమ ప్రాంతం అభివృద్ధికి కృషి చేయాలని కోరారు అందులో భాగంగా ఈ మనము గొప్ప గాంధీ జయంతి చేసుకుంటున్నాం ఇప్పుడు అతిథులను

మరి వడ్డే బొమ్మన్న జయంతికి గౌరవ పెద్దలు కలెక్టర్ గారికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి అదేవిధంగా జయంతి కలెక్టర్ గారు దానికి కూడా అదేవిధంగా ధన్యవాదాలు తెలుపుతూ మరి గౌరవ పెద్దలు విజయన్మాధ ఆయన చేసిన ఆయన చరిత్ర మనం అందరికీ తెలుసు అంత గొప్ప చరిత్ర అని మనం అందరికీ తెలుసు ఆయన చేసిన పోరాటం నుంచి స్కూటీ తీసుకొని ఆయన చరిత్ర నుంచి స్కూటీ తీసుకొని మనం కూడా మన ఊరు మన జిల్లా మన రాష్ట్రకి అభివృద్ధిలో భాగస్వామ్యం భాగస్వామ్యం అవుతామని నేను ఆశిస్తున్నాను మీ అందరి సహకారం కూడా దాంట్లో గౌరవెడుతున్నాము ఈరోజు ఒక చాలా పవిత్రమైన ఒక చాలా ఇంపార్టెంట్ మన రాష్ట్ర స్థాయి దాంట్లో ఒక దివసం ఉంది మనం అందరికీ ఈరోజు కూడా ఒక సంకల్పం తీసుకొని మనం మన స్థాయిలో ఉన్నప్పటికీ కూడా మనం ఇట్లా मुझे वेलि मैं जिदेश मैं राष्ट्रा की एटा मन अभिवृद्धि में भागस्वाम्यों को जिला स्थाई में सहकार होते मेरा सिद्धा मेमको मे अंदर की सहाय पदे विधा प्रयत्न चस्ता मुख्य महानुभाव दिवस సో ఆయన చరిత్ర మనం డైలీ గుర్తించి డైలీ అక్కడి నుంచి స్ఫూర్తి తీసుకొని కూడా అదే స్ఫూర్తితో మనం పని చేయగలిగితే ఆయన సిద్ధాంతానికి మనం నిలబడి పెట్టుబడి ఉంటాము ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ మరీ ఒకసారి ధన్యవాదాలు నాకు గెలిచినందుకు కూడా చాలా ధన్యవాదాలు